హాయ్ అండి, welcome back to my channel. So ఇది మాకు తిరుపతిలో సెకండ్ దర్శనం. అది వచ్చేసి అంగ ప్రదక్షిణ అన్నట్టు. ఇది 12 ఓ క్లాక్ అయితే మనకైతే స్టార్ట్ అవుతుంది. అంటే 12 ఓ క్లాక్కి మనం కోనేరులోకి వెళ్ళి స్నానం చేసుకొని ఆ పచ్చి బట్టలతోటి మనం అలాగే వెళ్ళాలి. సో ఇంకా టైం అయితే కరెక్ట్ 12 అయితే అలా అవుతుంది. మాడవీధుల్లో చూస్తే అసలు ఎంతమంది జనాలు ఉన్నారో, ఎక్కడ చూసినా జనాలు ఉన్నారు. అయితే ఇక్కడైతే ఈ కోనేరు మనకి 12 ఓ క్లాక్ అయితే ఓపెన్ అవుతుంది. అంతసేపటి వరకు అయితే క్లోజ్ అయితే ఉంటుంది. ఏంటంటే మార్నింగ్ అవర్స్ అయితే మొత్తం అయితే ఓపెన్ అయితే ఉంటుంది. కానీ మనకి ఇలా అంగ ప్రదక్షిణ చేసే వాళ్ళకి టికెట్స్ చూపిస్తే మాత్రమే ఇంకా వాళ్ళు లోపలికి అయితే పంపిస్తారు. ఇంకా నాకు మా హస్బెండ్కి ఇద్దరికైతే అంగ ప్రదక్షిణ అయితే వచ్చింది. సో మేమైతే చాలా హ్యాపీ అంగ ప్రదక్షిణ చేసుకుంటున్నాం అందుకు. సో ఫస్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ వచ్చేసి మునిగాక ఇంకా నేనైతే వెళ్ళి కోనేరులో అయితే నేను కూడా 3 సార్లు అలా మునిగేసి స్నానం చేసుకొని అయితే వచ్చాము. అంటే స్నానం అంటే సబ్బు షాంపూ ఇలా ఏం చేయొద్దు, జస్ట్ మనం అలా మన బట్టలతో అలా మునిగేసేసి ఇంకా ఆ పచ్చి బట్టలతో అయితే మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. సో ఇది వచ్చేసి ఈ టికెట్స్ మనం ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోవాలి. ఇంకా ఈ టికెట్స్ ఫ్రీ కూడా, అంటే ఎలాంటి పైసలు కట్టే అవసరం లేదు. ఈ అంగ ప్రదక్షిణ ఎప్పుడు అవుతుందంటే మనకు లోపల సుప్రభాతం అయ్యేటప్పుడు మనకు బయట అయితే అంగ ప్రదక్షిణ అయితే అవుతుంది. ఇంకా ఆడవాళ్ళు మగవాళ్ళు మొత్తం కలిసి అయితే నాకు తెలిసి 600 to 700 members అయితే ఉన్నారు. చాలామంది పబ్లిక్ ఉన్నారు. అయితే లేడీస్కి ఒకసారి జెంట్స్కి ఒకసారి అయితే చేస్తారు. అంటే లేడీస్ అయిపోయాక జెంట్స్కి అయితే అంగ ప్రదక్షిణ అయితే అవుతుంది. ఆ తర్వాత అయితే మనం సుప్రభాత సేవ అయిపోయాక వాళ్ళు దర్శనం చేసుకున్నాక ఇంకా మనం వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాము. నిజంగా అంగ ప్రదక్షిణ చాలా బాగుంటుంది. ఇంకా మేము ఈ పచ్చి బట్టలతో అలా అయితే వెళ్ళిపోతున్నాము. అలా సుప్తం నుండి అయితే వెళ్తే మనకైతే రూట్ అయితే ఉంటుంది. అయితే ఇంకా మేము లగేజ్ అయితే తెచ్చుకున్నాం కదా, సో అది వచ్చేసి మేము ఇంకా అక్కడ కౌంటర్లో అయితే పెట్టడానికి అయితే వెళ్తున్నాము. సో ఇంకా మా ఫోన్ మొబైల్స్ అవన్నీ అయితే అక్కడైతే పెట్టేశాము.
ఇంకా ఈ అంగ ప్రదక్షిణ ఎక్కడ అవుతుందో చెప్పలేను కదా, ఆనంద నిలయం అంటే ఆనంద నిలయం అంటే మనం స్వామివారి టెంపుల్ ఉంది కదా, మనం దర్శనం చేసుకొని బయటికి ఇలా వస్తాం కదా, అంటే మొత్తం బయట కాదు, బంగారు వాకిలు దాటగానే అదంతా ఆనంద నిలయం అయితే అంటారంట. సో అక్కడైతే మనకు అంగ ప్రదక్షిణ చేస్తాము. నిజంగా అసలు ఎప్పుడు వెళ్ళినా కూడా ఏమనిపించలేదు. అలా అంగ ప్రదక్షిణ చేసేటప్పుడు అయితే ఎంత పెద్దగా అనిపించిందో అలా పొరుగుదండాలు వేసుకుంటూ వెళ్తుంటే.